నమస్తే, YM6 news కి స్వాగతం.
30 సంవత్సరాల కల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం SC వర్గీకరణ చేసినందుకు కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గం 4వ వార్డు పీకెట్ మహానీయుల విగ్రహాల ముందు ఎంఆర్పీఎస్ మాదిగా సంఘాల నాయకులు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. మొదటగా గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ సభ్యులు doctor Sampath Kumar, SC corporation chairman Preetham, SC corporation మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవిలను దుడ్డు సత్యనారాయణ శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా దుడ్డు సత్యనారాయణ మాట్లాడుతూ జనాభా తమాషా ప్రకారం ఎవరి మాట వారు పంచుకుందామని, 3 దశాబ్దాలుగా ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ పేద ప్రజల పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం SC వర్గీకరణ చేసి మాదిగల పక్షపాతిగా రేవంత్ రెడ్డి నిలిచారని, రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్స్ పంచిపెట్టి ఘనంగా సంబరాలు చేసుకున్నామని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణలోనే SC వర్గీకరణ చేస్తానని చెప్పి మాట నిలబెట్టుకున్నారని, కాంగ్రెస్ పార్టీకి మాదిగ జాతి రుణపడి ఉందని అన్నారు. దేశంలోని ప్రతి రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని SC వర్గీకరణను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనగర్ ప్రెసిడెంట్ అశోక్, రామానంద్, వినోద్, నర్సింగ్, వాసుదేవ్, ధనశ్రీ, సాంబశివ, రాజు యాదవ్, యాదగిరి, శివానంద్, రోహిత్, బద్రీనాథ్, భాను తదితరులు పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
అందరూ వస్తున్నాయి, అందరూ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం, మహేష్ గౌడ్ నాయకత్వం, మహేష్ గౌడ్ నాయకత్వం,
దామోదర్ రాజనరసింహ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నుంచి వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు. దేశంలోనే మొట్టమొదటి నేను అమలు చేస్తానని చెప్పి మాట ఇచ్చి ఆ మాట ప్రకారం ఇవాళ దాన్ని నిలబెట్టుకొని శాసనమండలి ఆమోదం తెలిపినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతగా, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా తెలియజేస్తూ.
తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలందరూ కూడా కృతజ్ఞతా భావంతో పనిచేస్తారని చెప్పి కోరుతూ మాదిగ జాతిని వల్ల గెలిపించి అద్భుతమైనటువంటి రిజల్ట్, అద్భుతమైనటువంటి వారు ఇచ్చేటువంటి మాట నిలబెట్టుకునేందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టిగా చప్పట్లు.
జై మాదిగా. ఈరోజు
ఇంకా కొంచెం జరగండి, అక్కడ జరగండి.
వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టే ముందు సీనియర్ మాదిగ నాయకులు మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, ఏ చంద్రశేఖర్ అన్న గారు, ఏఐసిసి కార్యదర్శి అన్నగారు సంపదన్న గారు, మన SC corporation chairman Nagari గారు ప్రీతం గారు, మన నాయకులు పుష్పలీలక్క సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు, మనం అందరం ఒకటే ఆశించినాం. చేవెళ్ళ డిక్లరేషన్ లో ఏఐసిసి ప్రెసిడెంట్ గారు ఖర్గే గారే పార్లమెంట్ లో తెలంగాణలో SC వర్గీకరణ చేస్తారని చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు దాన్ని పదే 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 చెప్పుకుంటూ వస్తే ఒక పెద్ద మనిషి ఫిబ్రవరి 7వ తారీఖు రేవంత్ రెడ్డి చావు డప్పు కొడతానన్నాడు. వద్దొద్దు, అప్పుడెప్పుడో నువ్వు బీజేపీతో నున్నా బీజేపీ కోట్లేమన్నా సరే సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోమని చెప్పినాక నువ్వు రేవంత్ రెడ్డి దగ్గరికి పోవాలి, దయచేసి మాదిగలకు నష్టం కలిగించొద్దంటే మా అందరి మీద పోస్టుల మీద పోస్టులు, పోస్టుల మీద పోస్టులు పెట్టారు. ఆయన మేము ఎవరం భయపడలే, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉన్నది. మా సీనియర్ నాయకులు చంద్రశేఖర్ అన్న చెప్పి ఓయూలో మాదిగ విద్యార్థి యువ గర్జన కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, వాళ్ళు నువ్వు పెట్టి ఆగం చేయక రవి, దీన్ని ఆపండి అంటే ఆపుకొని కాంగ్రెస్ పార్టీ ఎట్లా చెప్పిందో అట్లా నడుచుకోవాలని నిశ్చయించడం. మిత్రులారా, ఈ డిమాండ్ 1994లో మాదిగలకు 7% రిజర్వేషన్ రావాలని ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రవేశపెట్టింది. 2014వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జనాభా ఎక్కువైంది. అప్పుడు మేము ప్రారంభించాం ఎంఆర్పిఎస్ డిమాండ్ శాస్త్రీయంగా లేదు, తెలంగాణలో మాదిగ జనాభా ఎక్కువగా ఉంది, ఈ జనాభాకు అనుగుణంగా 12% రిజర్వేషన్ రావాలి.